వికారాబాద్ జిల్లా కొడంగల్ మాజీ ఎమ్మెల్యే, తెలంగాణ రాష్ట్ర police housing corporation chairman R Gurunath Reddy మరియు కాంగ్రెస్ నాయకుల ఆధ్వర్యంలో అంబేద్కర్ చౌరస్తాలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాల అభిషేకం నిర్వహించి, టపాసులు కాల్చి, స్వీట్స్ పంచుకొని రైతు సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ, ఇచ్చిన మాట ప్రకారం మన ముఖ్యమంత్రి రైతులకు ఏకకాలంలో రైతు రుణ మాఫీ చేయడంతో తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమం కొడంగల్ నియోజకవర్గ మరియు మండల రైతులు, ప్రజా ప్రతినిధులు పాల్గొన్నారు.
పర్సన్ వర్యులు గౌరవ పెద్దలు గురునాథ్ రెడ్డి గారు మాట్లాడుతుందిగా కోరుతున్నాం.
కొడంగల్ నియోజకవర్గ గ్రామ గ్రామాల నుంచి రైతులకు నా యొక్క నమస్కారం. ఈరోజు మనం పార్టీ ఆఫీస్ నుంచి అంబేద్కర్కు దండ వేయడానికి వచ్చాం. దానికి కారణం ఏంటి అనేది మీకు తెలుసు. రేవంత్ రెడ్డి గారు మన ముఖ్యమంత్రి అయినాక మనకు మొదటిసారి రైతులకు రుణమాఫీ చేసి వాళ్ళని ఆదుకోవడానికి ప్రయత్నం చేసిన వ్యక్తి రెండు లక్షల రూపాయలు దానికి పైబడి ఏమన్నా అయితే కొద్దిగా మీరు కట్టుకోవాల్సి వచ్చింది. కానీ రెండు లక్షలు తీసుకున్నాడు చాలా తక్కువ. దాంట్లో ఉండేవాళ్ళకు ఈ రోజుకంతా మాఫీ అయినట్టు బ్యాంకులకు వచ్చింది, ఆర్డర్లు కూడా వచ్చినాయి. లక్ష పైబడ్డే వాళ్ళకు ఈ పొద్దు రేపు రేపు వేస్తారట. యాభై వేలు, అరవై వేలు, డెబ్బై వేలు, తొంభై వేలు ఉన్న వాళ్ళకి అందరికీ ఈ రోజు మాఫీ అయిపోయింది. దానికి రైతుల సంక్షేమం కొరకు ఆయన ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాడు, మీ అందరికీ తెలుసు. ఆడవాళ్ళకు ఫ్రీ ఇస్తామన్నారు, ఇచ్చారు. వాడు చెప్తున్నాడు, మనం బస్సులో పోతే జగన్ దొరకదు. ఆడవాళ్ళు బస్సులో డబ్బులు లేవు. ఈ విధంగా మన కొడంగల్కు మెడికల్ కాలేజ్ ఇచ్చాడు. దేవరపల్లిలో భూమి చూసినాం, కొడంగల్పల్లిలో మెడికల్ కాలేజ్ కడుతున్నాను. అన్ని ప్రతిపాదనలు, దాని ఎస్టిమేట్ కాస్ట్ అంతా తయారు చేసి ఆడ ఆఫీసర్ వెంకటరెడ్డి గారికి ప్రపోజల్ పంపించాడు. ఇంకోటికేమో ఇంజనీరింగ్ కాలేజ్ ఇచ్చారు. టెక్నికల్ కాలేజీలో నేను అడ్మిషన్ తీసుకోమని ఆదేశించడానికి ఈ ప్రాంతంలో చదువు తక్కువ ఉంది. కొందరు బీదులు డబ్బులు చదివించడం గురుకుల పాఠశాలలు ఎన్నో చేశారు. గురుకుల పాఠశాలలు ఈరోజు భోజనం వాళ్ళది, విద్య వాళ్ళదే. కొన్ని స్కూల్లో అడ్మిషన్స్ కూడా అయిపోయినాయి. అటువంటి పరిస్థితుల్లో ఈ ప్రాంతాన్ని, వెనుకబడ్డ ప్రాంతాన్ని చాలా ముందుకు తేవాలనే ఉద్దేశంతోనే మీ అందరికి ఎలక్షన్ కూడా చెప్పాను. అయ్యా, నేను ఆరు ఐదు సార్లు గెలిపించారు, మీ అందరికీ నేను రుణపడి ఉన్నాను. కానీ నేను నూరు సార్లు గెలిపించినా డెవలప్మెంట్ చేయడానికి నాకు అధికారం లేవు. ముఖ్యమంత్రిని కాను కాబట్టి ముఖ్యమంత్రి ఛాన్స్ వచ్చింది, ఈ ఛాన్స్ ఎందుకు ఇడవాలి? నేను ఎప్పుడైతే కానో తప్పకుండా ఈ పదవి కట్టుకుని రేవంత్ రెడ్డి గారికి ఇస్తే మన పిసిసి ప్రెసిడెంట్ అయినాడు కాబట్టి మన పార్టీ ఆదేశాలు మానవాయితీ మరి ఎమ్మెల్యే తప్పకుండా కావాలనే ఉద్దేశంతో నేను ఎమ్మెల్యే ఎలక్షన్లో ప్రచారం చేసినప్పుడు నేను చెప్పడం జరిగింది. దాని ప్రకారం మీరు అందరూ గౌరవించి కొందరు చేసినారు, కొందరు చేయలేదు. కానీ ఈరోజు ప్రభుత్వం వచ్చినాక చాలా మంది కలిశారు. ఒక వ్యక్తి నా మిత్రుడు ఉస్మాన్ ఈయన చేయలేదు, కానీ ఈరోజు కేకలు కొడుతున్నాడు రేవంత్ రెడ్డి అని. ఇంకేం తప్పేమున్నది? నా పార్టీలో నా వాడు నాకు కలిశాడు, తప్పేం లేదు. కనుక కొన్ని సమస్యలన్నీ దూరం అవుతాయి అని చెప్పి ఉద్దేశంతో నాకు దేవుడు ఆశీర్వాదం ఇచ్చి అయ్యా ప్రచారం చేసి గెలిపించమంటే నేను కానీ నా కొడుకులు కానీ ఎవరు పోటీ చేయకుండా ఆయన గెలిపించడం రాత్రి కష్టపడ్డాం. ఆయన కూడా ప్రతి ప్రతి ఒక్క మండలంలో తిరిగాడు, ప్రతి మండలానికి వచ్చాడు. మిమ్మల్ని అందరూ పిలిచాం, కొందరు వచ్చారు, కొందరు రాలేదు. కానీ ప్రతి ఒక్కరు కూడా కాంగ్రెస్ సపోర్ట్ చేసి పెద్ద మెజార్టీతో గెలిపించారని మీ అందరికీ నా యొక్క
జై రేవంత్ అన్న, జై రేవంత్ అన్న.
ఈరోజు రైతుల గురించి పెద్ద ఎత్తున ఆయన సాయం చేయాలనే ఉద్దేశంతోనే రుణమాఫీ చేశాడు. ముందర కూడా ఇంకా చాలా చేసే యోగ్యత ఆయనకు ఉన్నది, చేయాలని కూడా అభిప్రాయం ఉన్నది. ఈ ప్రాంతాన్ని పైకి తేవాలనే ఆశతో ఉన్నాడు. కనుక మనం అందరూ సహకరించాలి, మనం గెలిపించాలి. ఏ ఎలక్షన్ కానీ వచ్చేటివన్నీ పంచాయతీ ఎలక్షన్స్. నేను మళ్ళా పంచాయతీ ఎలక్షన్లు మీ దగ్గర రా వస్తా. రిజర్వేషన్లు ఉంటాయి. రిజర్వేషన్ ప్రకారం ఆ పంచాయతీ రిజర్వేషన్ ప్రకారం ఏ దానికైతే దానికి కట్టుబడి మనం అందరం ఓట్లు వేయాలి. కానీ ఆ కులం ఈ కులం అనుకుని ఓట్లు లేకుండా మనం ఓడగొట్టే ప్రయత్నం చేస్తే అపకీర్తి వచ్చింది రేవంత్ రెడ్డికి. మీరు చేసే పను ఓటు వచ్చింది, ఓటు వచ్చినంత మాత్రమే మీరు తప్పు పనులు చేస్తే మాత్రం రేవంత్ రెడ్డి పేరు చేసుకోరు.
అభివృద్ధి చేసిండు చేయకుండా అవుతాడు. కనుక ఏ కులాలు అనకుండా ఏ దానికి రిజర్వేషన్ దానికి ఆ వ్యక్తి చేయాలి. ఆ వ్యక్తిని సక్రమైన మార్గంలో తీసుకోవడానికి ప్రయత్నం చేయాలి. పదవి వస్తేనే డబ్బులు తిందామనే ప్రయత్నం చాలా మంది చేస్తారు. అటువంటి పని మాత్రం చేస్తే ఓట్లు మళ్ళీ వేయరు. అట్లా జరగకుండా నిజాయితీగా పనిచేస్తే ఆ గ్రామాల అభివృద్ధిలోకి వస్తాయి. ఆ గ్రామాలు పైకి రావాలి, రైతులు బాగుపడాలి, ప్రజలు బాగుపడాలి, స్త్రీలు బాగుపడాలి. హిందూ ముస్లిం ఏది అనకుండా అందరం కలిసికట్టుగా పనిచేద్దాం. ఈ ఈ తాలూకాను పెద్ద అభివృద్ధికి తెచ్చే ప్రయత్నం మీరు అందరూ కలిసి చేస్తే అవుతుంది. కానీ నేను ఒక్కరిని చేస్తే అంటే మాత్రం సరిపోదు. కనుక మీ అందరూ నియోజకవర్గాన్ని తెచ్చినారని నాకు కూడా తెలియదు. ప్రభుత్వం మీరు ప్రతి ఒక్కరు నాకు పెన్షన్ కావాలి, పెన్షన్ మీద బతకాలి అనే ఆశలో ఉన్నారు. కానీ మీరు డబ్బులు ఈరోజు ఏ భూమిలో కూడా మనం సర్కారీ రకం అనేది కట్టలేము. అయినా ఆయనకు డబ్బులు వస్తున్నాయి, మనకు మామూలు ఇస్తున్నాయి. రెండు వేలు నాలుగు వేలు చేస్తే బాగుండే అనే ఆశలు ఉన్నారు మీరు అందరూ. తప్పు ఇది. మనం ప్రభుత్వాన్ని సహకరించాలి. ప్రభుత్వం మీద ఎన్నో బాధ్యతలు ఉన్నాయి. పోలీస్ సిబ్బంది ఉన్నది, మిలిటరీ సిబ్బంది ఉన్నది, దేశాన్ని రక్షణ చేసే బాధ్యత అంతా వాళ్ళ మీద ఉంది. కాకుంటే ఈ డబ్బులు ఆశ పడకూడదు. ఆశ పడకుండా మనం న్యాయం చేసుకొని ప్రభుత్వానికి సహకారం చేయాలి. కానీ మనం ప్రభుత్వం దగ్గరనే తిప్పుతామనే ప్రయత్నం చేస్తే మాత్రం చాలా తప్పు. కనుక రైతులందరూ బాగా కష్టపడండి. కష్టపడి పంటలు పండించుకొని మనం సుఖంగా ఉండాలని కోరుతున్నాం. కానీ మీకు ఏ అన్యాయం జరగదు, జరగకుండా చూస్తాం. ఈ రాజకీయ నాయకులైనా దోపిడీకి దిగకూడదు. న్యాయంగా పరిపాలిస్తే తప్పకుండా పేద ప్రజలు పైకి వస్తారన్న ఆశ. కనుక తప్పకుండా అందరం కలిసి పాటుపడి ఎవరు దోపిడీ కాకుండా ఈ ప్రజల్లో మంచి పేరు తెచ్చి రేవంత్ రెడ్డి గారికి గౌరవమైన పేరు దక్కించాలి అని కోరుతున్నానని మీకు మనవి చేస్తున్నాను.